చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలంలోని శెట్టిపేట గ్రామ పంచాయతీలో ఏనుగులు బీభత్సం సృష్టించాయి. శెట్టిపేట గ్రామ పంచాయతీలో టమాటా, వంగ, మొక్కజొన్న పంటల్ని పూర్తిగా ధ్వంసం చేశాయి. దాదాపు 2 లక్షల పంట నష్టం వాటిల్లిందని రైతు వెంకటరమణారెడ్డి తెలిపారు. వెంటనే అటవీ సిబ్బంది పంట నష్ట పరిహారం అంచనా వేసి నష్టపరిహారం మంజూరు చేయాలని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
రెడ్డి, సోడేపల్లి మండలము, సెట్పేట పంచాయతీ, అచ్చపల్లి గ్రామము. మావి రాత్రి ఒక 10 ఏనుగులు వచ్చి పంట నష్టం చేసినాయి. చేతికొచ్చే పంట నష్టం అయిపోయింది.
ఇంకా శాంపుల్ పడే తోట.
ఇంకా 10 రోజుల్లో శాంపుల్ పడతాయి. ఇట్లా టైంలో మాకు నష్టం చేసినాయి. ప్రభుత్వం అడుగుతున్నాం, నష్టపరిహారం ఏమన్నా కట్టేవాళ్ళని కోరుతున్నాము.
2 లక్షలు ఖర్చు పెట్టినాడు.
నా పేరు వెంకటరమణారెడ్డి, సోడేపల్లి మండలము, సెట్పేట పంచాయతీ, అచ్చపల్లి గ్రామము. మావి రాత్రి ఒక 10 ఏనుగులు వచ్చి పంట నష్టం చేసినాయి. చేతికొచ్చే పంట నష్టం అయిపోయింది.
ఇంకా శాంపుల్ పడే తోట.
ఇంకా 10 రోజుల్లో శాంపుల్ పడతాయి. ఇట్లా టైంలో మాకు నష్టం చేసినాయి. ప్రభుత్వం అడుగుతున్నాం.